హలో అందరికీ, నేను ఈరోజు ఈ వీడియోలో ఆవు పాలతో జున్ను కేక్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చూసారా, జున్ను పీసులు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. ఇందుకోసం ఒక హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకోవాలండి. ఇవి మొదటిసారి పాలండి, అందుకే ఇంత చిక్కగా ఉన్నాయి. హాఫ్ లీటర్ పాలకు కాల్ కేజీ వరకు బెల్లం వేసుకోవాలండి. కప్స్తో అయితే 3 కప్స్కు 1.5 కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. ఈ బెల్లం పాలలో అంతా బాగా కలిసే విధంగా బెల్లం పొడి కరిగేంత వరకు బాగా కలుపుకొని మనము కేక్ చేసుకోవడానికి తీసుకున్న కేక్ మౌల్లోనికి బెల్లం ఈ మిశ్రమాన్ని అంతా వడగట్టుకోవాలండి. ఈ విధంగా వడగట్టుకున్నామంటే బెల్లంలో ఏదన్నా నలకలు ఉన్నాయంటే స్టెయినర్లో ఉండిపోతాయండి. ఈ జున్ను పాలు అయితే చాలా చిక్కగా ఉంటుందండి. అదేవిధంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ పాలైతే మొదటిసారి పాలు కాబట్టి చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని స్టవ్ పైన 1 లీటర్ వరకు వాటర్ తీసుకోవాలండి. వాటర్ తీసుకున్న తర్వాత ఒక స్టాండ్ని అయితే వాటర్లో పెట్టుకొని ఆ తర్వాత మనము కేక్ మౌల్ని అయితే అందులో పెట్టుకోవాలండి. తర్వాత ప్లేట్ పెట్టి కవర్ చేసుకోవాలండి. ఈ విధంగా కవర్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఒకసారి చెక్ చేస్తామండి ఏ విధంగా ఉడికిందో. ఒకసారి మూత తీసి చూసామంటే జున్ను ఎలా ఉడికిందో చూసారా, ఇంకా కొంచెం ఉడకాలండి. తర్వాత మళ్ళీ ఒకసారి ప్లేట్ పెట్టి మరో 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఒకసారి మళ్ళీ చూసామంటే జున్ను అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. కావాలా ఒకసారి చెక్ చేస్తాం రండి. చూసారా ఏ విధంగా ఉడికిందో. ఈ విధంగా ఉడికిన తర్వాత మనమైతే జున్నును పక్కకు తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ చల్లారాక జున్ను పీసుల్లాగా కట్ చేసుకున్నామంటే చాలా అంటే చాలా బాగా వస్తుందండి. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.